నారాయణఖేడ్ బహుజన్ సమాజ్ పార్టీ జన కళ్యాణ్ దివాస్లో భాగంగా నారాయణఖేడ్ నియోజకవర్గంలో జన కళ్యాణ్ దివాస్ను ఉద్దేశించి పార్టీ విరాళం కోసం బహుజనుల దగ్గర, ఎస్సీ, ఎస్టీ, బీసీ అణగారిన వర్గాల దగ్గర, విద్యావంతులు, ఉద్యోగస్తుల దగ్గర విరాళాలు తీసుకుంటామని, పెద్ద పెద్ద కోటీశ్వరుల దగ్గర విరాళాలు తీసుకోము, కానీ బహుజనుల దగ్గర మాత్రమే తీసుకొని జనవరి పదిహేను బై అంజీ కుమారి మాయావతి జన్మదినం సందర్భంగా విరాళాలు సేకరించి దేశవ్యాప్తంగా పార్టీ నిర్మాణం కోసం ఈ విరాళాలు ఖర్చు పెడతామని బహుజన సమాజ్ పార్టీ నారాయణఖేడ్ అసెంబ్లీ ఇన్ఛార్జ్ మల్గదొడ్డి పండరి ఒక ప్రకటనలో పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మిత్రులు ఎం భూమయ్య, అదేవిధంగా వి గౌతమ్ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
మిత్రులారా, ముందుగా మహనీయులను స్మరిస్తూ మరి నారాయణఖేడ్ బహుజన్ సమాజ్ పార్టీ అసెంబ్లీ ఇన్ఛార్జి, నా పేరు పండరి. మరి ఈరోజు దేశంలో కానీ రాష్ట్రంలో కానీ అన్ని పార్టీలు నడవాలంటే, అన్ని పార్టీలు నిర్మాణం చేయాలంటే బడా బడా వ్యాపారవేత్తల దగ్గర, కోటీశ్వరుల దగ్గర చందాలు వసూలు చేసి ఆ పార్టీని నడుపుతారు. కానీ బహుజన్ సమాజ్ పార్టీ మాత్రం మామూలు బహుజనుల దగ్గరనే, బాంచేపు ఉద్యోగస్తుల దగ్గరనే, విద్యావంతుల దగ్గర, మరి చిన్న చిన్న ఎస్సీ ఎస్టీ బీసీల దగ్గరనే చందాలు వసూలు చేసి పార్టీ నిర్మాణం కోసం బహుజన్ సమాజ్ పార్టీ ఆ యొక్క కార్యక్రమం విజయవంతం చేస్తుంది. మిత్రులారా, మరి ఈ యొక్క జన కళ్యాణ్ దివస్లో భాగంగా మరి నారాయణఖేడ్లో కూడా మన యొక్క విరాళాలు సేకరించడానికి మనం కంకణబద్దులై మరి ప్రజల దగ్గరికి ఈ యొక్క మూమెంట్ను మనం తీసుకోబోగలుగుతున్నాం. మరి భవిష్యత్తులో బహుజన్ సమాజ్ పార్టీ ఒక మహనీయులకు సంబంధించినటువంటి పార్టీ, మహనీయుల త్యాగాల పునాదుల మీద ఏర్పడేటువంటి పార్టీ బహుజన్ సమాజ్ పార్టీ. మరి ఇటువంటి పార్టీని మనము కాన్షీరామ్ గారు మనం ఏం కష్టపడకుండానే మనకు బహుజన్ సమాజ్ పార్టీ ఏను గుర్తు ఇచ్చిపోవడం జరిగింది. కానీ ఆ యొక్క పార్టీని మనం కాపాడుకోలేకపోతున్నాం. మరి ఈరోజు దేశంలో భారత రాజ్యాంగం మరి ఆ యొక్క రాజ్యాంగాన్ని మన తీసేయడానికి మనవాదులు కుట్ర చేస్తున్నారు. కాబట్టి ఈ యొక్క పార్టీని కాపాడుకుంటూ బహెన్జీ ఉక్కు మహిళ బహెన్జీ మాయావతి గారి ఆధ్వర్యంలో మరి రాష్ట్రంలో మంద ప్రభాకర్ ఆధ్వర్యంలో బహుజన్ సమాజ్ పార్టీని నిర్మించి ఒక ఉవ్వెత్తున లేవడానికి ఆస్కారం కలిగి ఉందని బహుజన్ సమాజ్ పార్టీ నారాయణఖేడ్ అసెంబ్లీ ఇన్ఛార్జిగా పండర్ గారు తెలియజేయడం జరుగుతుంది. జై భీమ్, జై భారత్, జై భీమ్.
మేమందరము విరాళం సేకరించి విజయవంతం చేయడానికి సహకరిస్తున్నాము. జై భీమ్.
అందరికీ జై భీమ్. నా పేరు గౌతమ్. మేము బహుజన సమాజ్ పార్టీకి బహుజన సమాజ్ పార్టీకి ఓ, మద్దతుగా అందరం సహకరిస్తామని చెప్పి అందరికీ విరాళాలు సేకరించి మా బహుజన సమాజ్ పార్టీ తరఫున ఎక్కడ ఏ సమస్య జరిగినా, ఏ మీటింగులు జరిగినా దానికి విరాళాలు సేకరించుకొని మీటింగులకు అటెండ్ అవుతామని.
చేస్తాం, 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 చేస్తాం.